Hello friends, welcome back to our channel. ఓసారి ప్రపంచానికి నాయకత్వం వహించిన america ఇప్పుడు ఎన్నో అనూహ్య పరిణామాలతో బలహీనపడుతోంది. రాజకీయంగా, ఆర్థికంగా అంతర్జాతీయ స్థాయిలో అగ్రస్థానంలో ఉన్న america super పవర్గా తన శక్తిని నెమ్మదిగా కోల్పోతోన్న పరిస్థితి ఏర్పడింది. గతంలో ప్రపంచంలో ఏ సమస్య వచ్చినా చివరకు తలదూర్చేది అమెరికానే. కానీ ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయి. కొత్త నేతలు, కొత్త ఆలోచనలు, కొత్త శక్తుల రాకతో గమనికల మార్గం మారిపోయింది. ఈ మార్పులో భారత్ కీలకంగా వ్యవహరిస్తోంది. ఓ ఇంటర్వ్యూలో భారత విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ చేసిన ప్రసంగం అంతర్జాతీయంగా సంచలనంగా మారింది. ఆయన ధైర్యంగా, స్పష్టంగా ఇచ్చిన సమాధానాలు america మాజీ అధ్యక్షుడు, america అధ్యక్షుడు ట్రంప్ను కూడా ఆశ్చర్యపరిచాయి. ప్రపంచ రాజకీయాల్లో జైశంకర్ పాత్ర ఇప్పుడు అంతగా ప్రాధాన్యతను సంపాదించుకుంది. ఆయన చెప్పిన తీరు, భావం, లాజిక్ ఇవన్నీ ఒక ప్రబల దేశ ప్రతినిధిగా కనిపించాయి. అంతర్జాతీయ మీడియా కూడా ఆయన ధైర్యాన్ని ప్రశంసించక మానలేదు. ఇటీవలి కాలంలో america ఆర్థిక వ్యవస్థ ఆర్థిక బలహీనతకు లోనవుతోంది. డాలర్ విలువపై అనేక అనిశ్చిత పరిస్థితులు నెలకొన్నాయి. చైనాతో వాణిజ్య పోటీ, రష్యాతో విభేదాలు, అంతర్గతంగా విభజనలు, ఆర్థిక లోటు ఇవన్నీ america వృద్ధికి ఆటంకాలు సృష్టిస్తున్నాయి. అలాంటి సమయంలో భారత్ వంటి దేశాలు తమ శక్తిని చూపించుకుంటున్నాయి. స్పష్టంగా చెప్పారు, భారత్ ఇప్పటికే ప్రపంచ రాజకీయాల్లో స్థిరమైన శక్తిగా ఎదుగుతోంది. పశ్చిమ దేశాల ఆదేశాలను కాదని తమ జాతి ప్రయోజనాల కోణంలో నిర్ణయాలు తీసుకోవడమే తమ విధానమని అన్నారు. ప్రపంచాన్ని మూర్ఖులుగా చూడటం నేరమని, భారత్ ఇప్పుడు తలవంచే దేశం కాదని ఆయన ధైర్యంగా చెప్పారు. america నేతలు మొదట ఆశ్చర్యపడ్డా తర్వాత ఆయన విజన్ను అర్థం చేసుకున్నారు. ఇటీవలి G20, SCO, BRICS సమావేశాల్లో భారత్ చేసిన పోషణ అద్భుతం. యుక్రెయిన్ యుద్ధం విషయంలో నైపుణ్యంగా మధ్యస్థానం దక్కించుకోవడం, పశ్చిమ దేశాల ఒత్తిడిని తిప్పికొట్టడం ఇవన్నీ జైశంకర్ నేతృత్వంలోనే సాధ్యమయ్యాయి. అమెరికాకు ఇది షాకింగ్ అయినా నిజాన్ని ఒప్పుకోవలసిన పరిస్థితి వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా అనేక రాజకీయ ప్రముఖులు భారత్ ఎదుగుదలపై ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఒకప్పుడు america చెప్పినదే ఆదేశమని నమ్మిన ప్రపంచం ఇప్పుడు భారత్ చెప్పినది కూడా పరిగణలోకి తీసుకుంటోంది. జైశంకర్ చెప్పిన మాటలు మేము ఎదుగుతున్నాం, మీరు అలవాటు పడండి అన్నది ప్రపంచానికి మేలైన సందేశం. ఈ మార్పులో భారత్ మాత్రమే కాదు, జైశంకర్ లాంటి నేతల శక్తి కూడా కీలకం. america మౌనంగా చూస్తున్నా లోపల మాత్రం ఆందోళన మొదలైంది. ప్రపంచ రాజకీయాల్లో భారత్ డిసైడింగ్ ఫోర్స్గా మారడం america వంచనలకు, పాశ్చాత్య మోసాలకు తెరపడే సంకేతంగా మారింది. ఈ పరిణామాలు చూస్తుంటే భవిష్యత్తులో america తన సూపర్ పవర్ హోదాను కోల్పోయే అవకాశం కనిపిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.